అమరావతికి సంబంధించి వైఎస్ఆర్సీపీ తరచూ చేసే విమర్శ ప్రపంచస్థాయి రాజధాని కడతాను అని చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పారు అని. కానీ కేవలం అమరావతిలో జరుగుతున్నట్టుగా చూపించిన నిర్మాణాలు అన్ని గ్రాఫిక్స్ మాత్రమే అని, అమరావతి కాదు భ్రమరావతి అని. వైసీపీ అధినేత లేదా ఇతర నేతలు అమరావతిలో పనులు ప్రారంభమైన నాటి నుంచి నేటి వరకు ఇదే పొలిటికల్ అటాక్ కొనసాగిస్తున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల్లో తెలుగుదేశం పట్ల వ్యతిరేకత ఏర్పరచడానికి ఈ విమర్శలు చేశారనుకోవచ్చు. కానీ అధికారంలోకి వచ్చాక నిబంధనలు అతిక్రమించి కట్టారు అని ప్రజావేదిక కూల్చివేశాక కూడా ఇవే విమర్శలు చేయటం, సదరు ప్రజావేదిక నిర్మాణానికి రమారమి 9 కోట్లు ఖర్చయిందని కూడా వైసీపీ నేతలే చెబుతున్నారు. అవసరానికి మించి ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని దుబారా చేశారు అనేది కూడా వారు చేస్తున్న విమర్శే. మరి అంత ఖర్చు పెట్టి కట్టిన ప్రజావేదిక గ్రాఫిక్స్ ఎలా అవుతుందో? అమరావతిపై అనేక ఆరోపణలు చేసిన ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులకి ఇప్పటికీ ట్వీట్స్ పెడుతున్న విజయసాయిరెడ్డి ఇతర నేతలకే తెలియాలి. ఏ అమరావతిని అయితే గ్రాఫిక్స్ అని ప్రచారం చేశారో అదే అమరావతి నుంచి ముఖ్యమంత్రి, మంత్రులు తమ పరిపాలన కొనసాగిస్తున్నారు. ఏ సెక్రటేరియట్ అయితే చంద్రబాబు ముఖ్యమంత్రిగా రికార్డ్ టైంలో నిర్మించారో అదే సెక్రటేరియట్లో ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తోంది. ఏ అసెంబ్లీలో అయితే ముఖ్యమంత్రి జగన్ నిన్న మాట్లాడుతూ మేము 151 మంది ఉన్నాం, మీరు 23 మందే ఉన్నారు, మేం గనక లెగిస్తే అంటూ బెదిరింపు ధోరణిలో మాట్లాడారో అది కూడా చంద్రబాబు నిర్మించిందే. అసెంబ్లీ నిర్మాణం గ్రాఫిక్స్ అయితే అసెంబ్లీ సమావేశాలు ఎక్కడ జరుగుతున్నట్టు? నిన్న మొన్న హైకోర్టు బిల్డింగ్ ప్రాంగణంలో స్థానికులకు చెందిన గేదెలు గడ్డి మేస్తున్నట్టు వీడియోలు, ఫోటోలు విపరీతంగా వైరల్ అయ్యాయి. ఇవి కూడా గ్రాఫిక్సేనా అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.